Clearly understand like what is a poetry, how deep it is, like abstractness ఎలా చూపించాలి, భావుకత ఎలా ఉండాలి, డీప్గా ఎలా చెప్పాలి అనేది. ఈ టైంలో నేను రాసినది. I take just like 3-4 minutes. అప్పుడు నేను రాసినది: వెన్నెల వానల్లో, వన్నెల వాగుల్లో, నీలి మేఘాలలో, తారా తీరాలలో, సాగర తీరాలలో, సాయం సమయాలలో, ఆటలాడుకునే గాజు కెరటాలలో అందాలు వెతికే, ఆమని పవనాల్లో, మేఘ గమనాల్లో, హరివిల్లు జినుగులో, మెరుపు వెలుగులో అర్థాలు వెతికే, చినుకు చిటపటలో, చివురుటాకు వణుకులో, పక్షుల కిలకిలలో, కోయిల కుహుకుహలో, తుమ్మెద ఝూంకారంలో, వీచే చిరుగాలిలో, పసిపాప కేరింతలో, రతికే నిట్టూర్పులో సంగీతం వినే, నిశ్శబ్ద రాత్రుల్లో, నిస్సత్తువ నీడల్లో, విశాలమైన భవనాలలో, ఇరుకు గుండెల్లో, సంపాదన పరుగులో, సంసారం ఊబిలో, యాంత్రికమైన జీవనంలో, కర్కశమవుతున్న మనసులలో, పేరుకుపోతున్న ఆశలతో, పేలవమవుతున్న బంధాలలో మనిషితనం జాడలు వెతికే నిత్యాన్వేషిణి, సత్యాన్వేషిణి. Now coming to the last one, this is where రోజు మనం చేసిన కరెక్టా కాదా, like you are always in a conundrum, ఇది కరెక్టా కాదా, you reflect on everything that's happening around your world, ఎందుకు ఇలా ఉంది లైఫ్, ఇవన్నీ లైక్ మోస్ట్ ఫిలాసాఫికల్ అయిపోతుంది. That's last stage, which is like సన్యాసం, renunciation. That is the last one, and I leave all of you after this. So this is something I think I wrote when I was high, little high, but going on. కామి కానివాడు మోక్షకామి కాలేడంటారు, ఎంత నిజం. కామించిన వాడికి భోగించిన వాడికి తెలుస్తుంది ఎంత తృణప్రాయం ప్రతీది. ప్రేమ, పెళ్లి, పిల్లలు, స్నేహితులు, తల్లిదండ్రులు, బంధువులు అంతా ఉన్నా అదొక మాయ. నిజంగా నిన్ను అర్థం చేసుకునేది ఎంతమంది? నీకేం కావాలో నీకైనా తెలుసా? నీ జీవితం అసలు నీ చేతిలో ఉందా? నీ జీవితం పరమావధి ఏమిటి? ఎవరి కోసం, ఎందుకోసం ఈ బ్రతుకు? సమాధానం లేని నిత్య ప్రశ్నలు. ఈ గోలలో, ఈ కాకి గోలలో నువ్వు ఒక ఏకాకివి. ఈ గోలలో, ఈ కాకి గోలలో నువ్వు ఒక ఏకాకివి. ఏవి నీవు కావు కావు అని తెలుసుకుంటే. వయసు పెరిగే కొద్దీ రాటు తేలే మనసు, ఏది పెద్దగా ఇంపాక్ట్ చేయని ఒక స్థితి. ఏవి నీవి కావని, ఈ సమయం ఇక్కడ స్వల్పమేనని నిజం. ఈ జాలలన్నీ జయించే నిజం. అందులో నుంచి బయటికి పరిగెట్టడానికి ఒక ఎస్కేపిజం. విందు మందు అన్నీ క్షణభంగురం. ఒకడిది డబ్బు కోసం పాకులాట, ఒకడిది కీర్తి కోసం, ఇంకొకటి సుఖం కోసం. జీవితం విరజమ్మిన ఉచ్చులో కమ్మిన మాయ, కమ్మని మాయ, ఏవి పారేసుకోకుండా ఏదో వెతికే దేవులాట, ఆనందం సంతోషం మధ్యన పెట్టి ఆడే దేవుళ్ళాట. వెరచి చూస్తే, తరచి చూస్తే ఇదంతా ఒక పావులాట. ఏ పావు ఎప్పుడు కదులుతుందో, ఏ పావు ఎప్పుడు కడతేరుతుందో, ఏ పావు కడకు మిగలదని తెలియక రాజవుదామనే పరుగులాట.
ఆట ముగిసిందా, పూట గడిచిందా, పుట తిరిగిందా, అంతే అంతే అని తెలియని, అంతే తెలియని విచిత్ర జీవన చదరంగం. ఇందులోనే ద్వేషాలు, భేషజాలు, కుతంత్రాలు, రణతంత్రాలు, కులాలు, కుమ్ములాటలు, మతాల విజాలు, మారణ హోమాలు. జగజ్జేతలు, జగద్గురువులు అందరూ కాలగర్భంలో కలిసిరారు. అలెగ్జాండర్ ఏం పీకాడో, ప్లేటో ఏం ఫేకాడో పట్టించుకునే వాళ్ళు పట్టుమని 10 మంది ఉండరు. ఇంకా సాధారణ మనుషుల ప్రభావం ఎంత, ప్రాబల్యం ఎంత? పువ్వులా పురుగులా నీ ఆయువెంత, మూన్నాళ్ల మీద గోలంతా. పో పో బ్రతుకు ఎక్కువ ఆలోచించకుండా, పో బ్రతుకు ఎక్కువ ఆలోచించకుండా, ఎవరేమంటారో అనే భయం లేకుండా, ఎవరినో మెప్పించాలనే బరువు లేకుండా. ఎందుకంటే నువ్వు ఈ నిరంతర తరంతర కాల ప్రవాహంలో నీటి బొట్టు. నీ జీవితం ఈ శోక జీవన సాగరంలో ఓ కన్నీటి బొట్టు. నువ్వుండు, నీలాగే ఉండు, నువ్వు చేయి, నీకు నచ్చింది చేయి. ఎందుకంటే పెద్దగా ఫరక్ పడదు నువ్వున్నా లేకున్నా. లోకం పట్టించుకోదు నువ్వేం పీకావో నువ్వు అనుకున్నంత. जीले जिंदगी ये दो पल का खेल है, जीले जिंदगी ये दो दिन का सफर है. Thank you.